రసహృదయులైన మిత్రులందరికీ కూడా నమస్కారం. మలయాళ జానపద కథల్లో ఇవాళ మనం 36వ కథని చెప్పుకోబోతున్నాం. ఇది భవభూతి కథ, భవభూతికి చెందిన కథ. ఈ భవభూతి అంటే సంస్కృత భాషలో చాలా గొప్ప కవి. ఇతను కాళిదాసు మహాకవికి సమకాలికుడు అనమాట. సంస్కృత భాషలో కాళిదాసు మహాకవి ఇతను కూడా ఉజ్జయిని నగరాన్ని పరిపాలిస్తున్న భోజ మహారాజు గారి ఆస్థానంలో ఉంటూ ఉండేవారు. భోజ మహారాజు ఆస్థానంలో ఉండే నవరత్నాలు అనబడే కవుల్లో వీళ్ళిద్దరూ కూడా ఉండేవారు అన్నమాట. ఆ రోజుల్లో వాళ్ళిద్దరూ మహాకవులుగా కీర్తించబడ్డారు. భవభూతి యొక్క అసలు పేరు ఏంటంటే అతని పేరు శ్రీకంఠుడు. అతను సంస్కృత భాషలో ఒక గొప్ప ద్విపద కావ్యాన్ని రచించాడు. ద్విపద అంటే రెండు పాదాలు ఉంటాయి. పద్యానికి సాధారణంగా 4 పాదాలు ఉంటాయి. ద్విపద అంటే రెండు పాదాలతోనే ఆ పద్యం ఒక భావాన్ని వ్యక్తీకరిస్తుంది అనమాట. ఆ ద్విపదలో ఒక గొప్ప కావ్యాన్ని రచించాడు. ఆ కవితలో భవభూతి అనే పదాన్ని ఆయన చాలా చక్కగా ఉపయోగించాడనమాట. కవి అయిన శ్రీకంఠుడు. అప్పటి వరకు అతని పేరు శ్రీకంఠుడే. అప్పటి నుంచి భవభూతి కవి అని పిలవటం మొదలుపెట్టారు ప్రజలు. భవభూతి రచించిన కావ్యాలు ఏంటంటే ఉత్తర రామచరిత్ర, మాలతీ మాధవీయం అనే అద్భుతమైన గ్రంథాల్ని సంస్కృత భాషలో రచించాడు ఆయన. ఆ రోజుల్లో ఈ ముఖ్యంగా ఉత్తర రామచరిత్రని అందరూ కూడా చదివేవారు. అంటే పండితులు అని అనిపించుకోవాలంటే ఉత్తర రామచరిత్రలో కూడా చదివి దాంట్లో పెట్టిన పరీక్షలో ఉత్తీర్ణులయ్యేవారు. ఇది ఇలా ఉంటే ఇప్పుడు అసలు కథలోకి వద్దాం. ఒకసారి కైలాసంలో పరమశివుడితో పార్వతీదేవి ముచ్చట్లాడుతూ ఉంది. ముచ్చట్లాడుతూ ఆవిడ ఒక సందేహాన్ని పరమశివుడి ముందు వెలుబుచ్చుతుంది. ఆ సందేహం ఏంటంటే కాళిదాసు, భవభూతి వీళ్ళిద్దరిలో ఎవరు గొప్పవాళ్ళు అని ఆవిడ ప్రశ్నిస్తుంది. ప్రశ్నిస్తే అప్పుడు శివుడు ఏం చెప్తాడంటే ఇద్దరూ సమానమే, కాకపోతే భవభూతి కన్నా కాళిదాసుకి ఆత్మవిశ్వాసం ఎక్కువ, ఆత్మవిశ్వాసం చాలా మెండుగా ఉంటుంది అతనికి అని చెప్తాడు. అంత నేను చెప్తూ ఎందుకు, నువ్వే వెళ్ళి ఒకసారి పరీక్షించు భూలోకానికి వెళ్ళి అని కూడా పార్వతీదేవితో అంటాడు. అంటమే కాకుండా భూలోకానికి వెళ్ళిన తర్వాత వీళ్ళిద్దరికీ పరీక్ష ఎలా చేయాలో కూడా పార్వతీదేవికి శివుడు చెప్పి పంపిస్తాడనమాట.
శివుని ఆజ్ఞ మేరకు పార్వతీదేవి భూలోకానికి వస్తుంది. వచ్చి ఎక్కడికి వస్తుంది? ఉజ్జయిని నగరానికి వస్తుంది. ఉజ్జయిని నగరంలో భోజ మహారాజు గారు ఉండే కోట దగ్గరికి వచ్చి ఒక బ్రాహ్మణ వితంతువు రూపంలో వస్తుంది. కుమారస్వామిని ఒక చిన్న బాలుడిగా చేసి అతన్ని తన ఒళ్ళో పెట్టుకుని అతని మీద ఒక దుప్పటిని కానీ లేకపోతే ఒక తుండుని కానీ కప్పేసి ఆ భోజ మహారాజు గారి కోట బయట కూర్చుని ఉంటుందన్నమాట. ఆ రోజుకి రాజుగారి సభ ముగిసిన తరువాత చాలామంది పండితులు ఒకరి తర్వాత ఒకళ్ళు ఆ కోట గుమ్మంలోంచి బయటకు వస్తూ ఉంటారు. అప్పుడు బ్రాహ్మణ విధ రూపంలో ఉన్న పార్వతీదేవి, అయ్యా నేను ఒక శ్లోకంలో ఒక పాదాన్ని చెప్తాను, లేకపోతే ఒక పదాన్ని చెప్తాను, దానికి గొప్పగా పూరించి ఒక శ్లోకాన్ని ఎవరైనా చెప్తే ఈ చనిపోయిన నా కుమారుడు మళ్ళా తిరిగి లెగుస్తాడు, మళ్ళీ బ్రతుకుతాడు, అతనికి ప్రాణం వస్తుంది అని చెప్తాడు. అంటే ఇప్పుడు ఈ శ్లోకాన్ని ఎంత గొప్పగా చెప్పాలంటే చనిపోయిన వాళ్ళకు కూడా తిరిగి ప్రాణం వచ్చే అంత గొప్పగా చెప్పాలి. అంత గొప్పగా ఎవరు చెప్పగలరు అని ఆవిడ అక్కడ కూర్చుంటుంది. ఆవిడ ఎందుకు వచ్చింది? ఈ భవభూతిని కాళిదాసుని ఇద్దరినీ కూడా పరీక్షిస్తాకొచ్చింది. అంచేత ఆ శ్లోకాన్ని చెప్తుందన్నమాట. ఆ శ్లోకంలో ఆవిడ ఇచ్చిన పదం ఏంటంటే పురో నిస్సారిణి రణహ, పురో నిస్సారిణి రణహ అని సంస్కృతంలో చెప్తుంది. సభ ముగిసిపోయింది కాబట్టి ఆ సభలోంచి కవి పండితులు ఒక్కొక్కళ్ళు కూడా బయటకు వస్తూ ఉన్నారని చెప్పుకున్నాం కదా. వాళ్ళు ఒక్కొక్కళ్ళు తమకు తోచిన విధంగా, తమకు వచ్చిన విధంగా ఒక్కో రకంగా కవిత్వం చెప్పి ఆ శ్లోకాన్ని పూరిస్తారు. ఆ శ్లోకాన్ని పూరించినా కానీ ఆమె ఒడిలో నిద్రపోతున్నట్లు ప్రాణం లేకుండా ఉన్న బాలుడు మాత్రం లేవడు, అట్లాగే పడి ఉంటాడు. అంతలోకి చివరగా భవభూతి మహాకవి వస్తాడు. ఆయన్ని కూడా ఈ బ్రాహ్మణ మహిళా రూపంలో అక్కడ కూర్చున్న పార్వతీదేవి మళ్ళా చెప్తుంది, పురోనిస్సారణి రణహ అనే పదాన్ని ఉపయోగించి గొప్ప శ్లోకాన్ని మీరు చెప్పండి. అలా మీరు చెప్పగలిగితే చనిపోయిన నా కుమారుడికి తిరిగి ప్రాణం వస్తుంది, పునర్జీవితుడవుతాడు, అంచేత అతనికి ప్రాణభిక్ష పెట్టండి అని అడుగుతుంది బ్రాహ్మణ మహిళా రూపంలో, బ్రాహ్మణ వితంతు రూపంలో ఉన్న పార్వతీదేవి. అప్పుడు భవభూతి చాలా అద్భుతంగా ఆ శ్లోకాన్ని పూరిస్తాడు. కానీ ఆమె ఒడిలో ఉన్న పిల్లవాడు మాత్రం కదలడు, మెదలడు, అతనికి ప్రాణం రాదనమాట. అప్పుడు ఆవిడ ఏమంటుందంటే, అయ్యా మీ కవిత్వం చాలా బాగుంది, కానీ నా పిల్లవాడు మాత్రం తిరిగి లేవలేదు, ప్రాణం ఇంకా రాలేదు, అంచేత ఏమిటి దీనికి పరిష్కారం అంటే, నేనేం చేయగలనమ్మా, నా శక్తి కొలిది నేనైతే ఆ శ్లోకాన్ని పూరించి కవిత్వం చెప్పాను, మరెందుకు నీ బిడ్డ లేవలేడో నాకైతే తెలియదు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఒక మాట చెప్తాడు పార్వతీదేవికి. ఏంటంటే, ఇంకొంచెం సేపట్లో ఇటుగానే ఇంకో పెద్ద ఆయన వస్తాడు, ఆయన మాత్రం పూరించగలడు, ఆయన కూడా అద్భుతంగా పూరిస్తాడు, ఆయన కూడా గొప్ప పండితుడు, ఆయన్ని అడుగు అని చెప్పేసి అక్కడి నుంచి భవభూతి ముందుకు వెళ్ళిపోతాడు. సరేనని పార్వతీదేవి అక్కడ ఆ కోట గుమ్మం దగ్గరే కూర్చుని కాళిదాసు యొక్క రాక కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. కొంతసేపటికి ఆ కోట లోపల నుంచి కాళిదాసు మహాకవి అటుగా బయటకు వస్తాడు. అప్పుడు బ్రాహ్మణ విధవ రూపంలో ఉన్న పార్వతీదేవి మళ్ళీ అదే విధంగా కాళిదాస్కి ఆ శ్లోకాన్ని పూరించమని చెప్తుంది. పురో నిస్సారిణే రణహ అని ఆ సమస్యనిస్తుంది, ఆ సమస్యను పూరించమని చెప్తుంది అనమాట. మీరు కానీ చక్కగా పూరణ చేస్తే నా కుమారుడికి తిరిగి ప్రాణం వస్తుంది అని చెప్తుంది. కాళిదాసు ఒక అద్భుతమైన శ్లోకాన్ని ఆవిడికి చెప్తాడు, అంటే ఆ సమస్యని పూరిస్తాడనమాట. కానీ ఆ ఒడిలో ఉన్న పిల్లవాడు మాత్రం ఉలుకు పలుకు లేకుండా అలాగే పడుకుని ఉంటాడు. అప్పుడు పార్వతీదేవి ఏమంటుందంటే, అయ్యా నీ శ్లోకం బాగుంది, కానీ పిల్లవాడికి ప్రాణం రాలేదు, తిరిగి లేవలేదు అని చెప్తుంది ఆ బ్రాహ్మణ విధ రూపంలో ఉన్న పార్వతీదేవి. అప్పుడు కాళిదాసు ఏమంటాడంటే, అమ్మ నేను చాలా బాగా చెప్పాను కవిత్వం, నీ పిల్లవాడు లేవలేదు అంటే అతనికి ప్రాణం తిరిగి రాలేదు అని అంటే అతనికి ప్రాణం పోయి ఉండదు. ప్రాణం నిజంగా పోయి ఉంటే పిల్లవాడు నేను చెప్పిన కవిత్వానికి ఈ పాటికి లేచి నిలబడి ఉండాలి అని చెప్తాడు అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మరి నిజమే కదా, పార్వతీదేవి ఒళ్ళో నిద్రపోతున్న కుమారస్వామికి ప్రాణం పోలేదు. కాళిదాస్ కవిత్వం చెప్తే ప్రాణం తిరిగి రావాలి, కానీ రాలేదంటే అసలు మీ పిల్లవాడికి ప్రాణమే పోలేదేమో అని చెప్పేసి కాళిదాస్ మహాకవి పార్వతీదేవికి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అప్పుడు పార్వతీదేవి భూలోకం నుంచి మళ్ళీ కైలాసానికి తిరిగి వెళ్ళిపోతుంది కుమారస్వామిని తీసుకుని. అలా వెళ్ళాక శివుణ్ణి కలిసి శివుడికి చెప్తారు.
మీరు చెప్పినట్లుగానే భవభూతి, కాళిదాసు ఇద్దరినీ కూడా పరీక్షించాను. ఇద్దరూ కూడా చాలా గొప్పగా కవిత్వం చెప్పారు. మీరు అన్నట్లు కాళిదాసుకి ఆత్మవిశ్వాసం మెండుగా ఉంది, అతనికి సమయస్ఫూర్తి కూడా ఎక్కువగా ఉంది. భవభూతిని కాళిదాసుని ఇద్దరినీ పోల్చినప్పుడు ఈ తేడాని నేను గమనించాను. ఇద్దరి పాండిత్యము సమానంగానే ఉంది, కవిత్వం కూడా గొప్పగానే ఉంది. కానీ కాళిదాసుకి సమయస్ఫూర్తి, ఆత్మవిశ్వాసం ఎక్కువ అని చెప్పేసి పార్వతీదేవి నిర్ధారణ చేసి శివుడికి చెప్తుందనమాట. ఇది భవభూతి యొక్క కథ. ఈ కథ ఇంతటితో సమాప్తం. మిత్రులందరికీ సెలవు. తిరిగి రేపు ఇంకో కథ చెప్పుకుందాం. ఇట్లో మీ ఆదిశేషు.